ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనివ్వాలని రాజమహేంద్రి విద్యా సంస్థల అధినేత, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు నాణ్యమైన విద్యకు పేరు పడ్డాయని, దానికి తోడు ప్రజల ఆదరణ ఉందన్నారు. రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణంలో సోమవారం private Andhra Pradesh private schools management association జిల్లా నూతన కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అపుష్మ రాజమండ్రి అర్బన్ అధ్యక్షురాలు అక్షర శ్రీ స్కూల్ డైరెక్టర్ టి నాగరత్నం అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. ప్రైవేట్ విద్యా సంస్థలు ఎదుర్కొనే సమస్యల పరిష్కారానికి అపుస్మా ఎంతో కృషి చేయడం అభినందనీయమని, రాష్ట్ర స్థాయిలో సంస్థకు మంచి పేరు ఉందన్నారు. ప్రభుత్వానికి ప్రైవేట్ విద్యా సంస్థలకు మధ్య వారధిగా అపుస్మా పనిచేస్తూ ఉందన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక మున్సిపల్ గ్రౌండ్లో క్రీడలు, ఆటల పోటీలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం, అనపర్తి, రాజనగరం నియోజకవర్గాలకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు, అపుస్మా జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులుగా ఎన్ భాస్కర్ రామయ్య, కార్యదర్శి పి రామకృష్ణ రాజు, కోశాధికారి పి సురేష్, ఉపాధ్యక్షులు అంబటి శ్రీనివాసరావు, సమీపిత కార్యదర్శి కృష్ణ, సమేత కార్యదర్శి శ్రీమూర్తి, గౌరవ సలహాదారులుగా ఎంఎస్ చల్లారావు ఎన్నికయ్యారు. ఇతర కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే అన్న, కొంచెం వెనక్కి రావా? కొంచెం వెనక్కి రా. ఫ్లాష్ వచ్చింది, ఫ్లాష్ వచ్చింది.
మన అపుస్మా తరఫున కూడా మన వాణి వినిపించడానికి బాజీ నిడదవోలు ఫోటో ఉంటుందండి అందరితోటి. అలాగే vice president one A Srinivasarao గారు గోపాలపురం, వైస్ ప్రెసిడెంట్ టూ జక్కంపూడి సత్యనారాయణ గారు రాజానగరం మండలం, జక్కంపూడి సత్యనారాయణ గారు గాడాల భాను పబ్లిక్ స్కూల్, సయ్యద్ బాజీ గారు. Joint secretary two S Gangadhararao గారు Nidadavolu, joint secretary two S Gangadhar గారు Nidadavolu. Joint secretary three B Anjali Kumar, joint secretary three. అలాగే joint treasurer joint treasurer K Subrahmanyam Kovvur.
Sir ఇలా చూడండి సార్ ఒకసారి. మురళి గారు.
ఇలా చూడండి మురళి గారు.
సార్ వెనక్కి రండి సార్ కొంచెం. ఆయన ఆయన
జి ఏడుకొండలు గోపాలపురం. ఏడు నియోజకవర్గాల ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అందరూ వచ్చి చాలా పనులు ఉన్నాయంటున్నారు.
Okay sir, okay sir, side కొండండి sir, side కొండండి. గాలి గురించి.
గారిని ఆనర్ చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రీసెంట్గా ఎన్నికైనటువంటి టీకే విశ్వేశ్వరరెడ్డి గారిని స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి తులసి విశ్వప్రసాద్ గారిని చిరు సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం.
లంచ్ కూడా వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. ఆ, కాబట్టి ఇటువంటి ఆ, చాలా ఇంట్రెస్ట్ గా, అంతేకాకుండా ఆయనకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా ఏ- రాజమండ్రిలో ఎక్కడో చోట ఏదో ఒక ప్రోగ్రామ్ నిర్వహిస్తూనే ఉంటారు. అదేవిధంగా ఇందాక నేను చెప్పాను, కలెక్టర్ గారు కూడా మాకు చెప్పారని, అది మనందరం యొక్క ఆధ్వర్యంలో బాగా చేయాలని విశ్వేశ్వరరెడ్డి గారిని ఆ, కోరుకుంటున్నాను. రిమైనింగ్ అందరం కలిసి మనం ఒక కమిటీ వేసుకొని ఆ ప్రోగ్రామ్ చేద్దాం. Thank you Vishweshwar Reddy గారు.
ఈ యొక్క అపుస్మా నూతన కార్యవర్గానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నూతన కార్యవర్గంలో అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్రీ వి కళ్యాణ్ రెడ్డి గారికి, జనరల్ సెక్రటరీ రామకృష్ణరాజు గారికి, ట్రెజరర్ పి సురేష్ గారికి మరియు ఇతర సభ్యులకు అందరికీ కూడా ఈరోజు ఈ యొక్క కమిటీ మెంబర్లుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, జిల్లా అపుస్మా కమిటీ మెంబర్లందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్.
దయచేసి అందరూ కూర్చోవాలండి. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అపుస్మా అపుస్మా ఈస్ట్ గోదావరి కమిటీ అందరికీ కూడా, మెంబర్లందరికీ నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎన్నో ఇబ్బందులు పడుతూ కరోనాలో సరైన పిల్లల ఫీజులు చెల్లించకపోయినా పేరెంట్స్ చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేవారు కరోనా సమయంలో. అలాంటప్పుడు కూడా కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఫీజులు చెల్లించినప్పుడు కూడా తల్లిదండ్రులకి ఎప్పుడు సహకరిస్తూ కూడా పిల్లలకి మంచి విద్యా బోధనలు ఇస్తూ ఎప్పటికప్పుడు ఒక కొత్త టెక్నాలజీతో ముందుకు తీసుకెళ్తూ పిల్లలకి మంచి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నటువంటి ఈ అపుస్మా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మెంబర్లందరికీ, ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా గ్రామాల్లో కరెంటు బిల్లు కట్టడానికి డబ్బులు లేకపోయినా చాలా కష్టపడి ఇబ్బందులు పడుతూ కూడా స్కూల్స్ రన్ చేస్తూ పిల్లలకి మంచి విద్యా బోధన చేస్తున్నారు. చాలామంది పేరెంట్స్ ఊర్లలో డబ్బులు కట్టలేరు సకాలంలో. మాకు చూస్తే దివ్య పబ్లిక్ స్కూల్లో తక్కువ ఫీజులకే ఎక్కువ మంచి మంచి ఆయన విద్యా బోధనలు ఇస్తుంటారు ఎప్పటి నుంచో. మా యొక్క అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెల పిల్లలు కూడా వాళ్ళ దగ్గరే చదివారు. చాలా స్కూల్లో ఉన్నారు. మా ఊర్లో దొరబాబు గారు ఉన్నారు. ఆయనకి అసలు ఫీజు ఎవరు ఇవ్వే ఎవరు ఆయనకి ఆయన ఫీజులు ఇవ్వకపోయినా కానీ బాబా ఫీజు ఇవ్వలేమనంటే పని పంపించిన స్కూల్కి ఎందుకు నేను చదివిస్తానంటాడు. ఆయనకి ఎప్పుడు కూడా ఆర్థికంగా ఇబ్బంది వస్తే పొలం ఏదో ఒకటి అమ్మేసుకుని స్కూల్కి పెట్టుబడి పెడతారు, కానీ ఏ రోజు మాత్రం పిల్లల్ని ఇబ్బంది పెట్టరు. చాలా కష్టపడి చేస్తున్నారు మీ స్కూల్స్కి. అదేవిధంగా ఎప్పుడు మీ స్కూల్స్ విషయంలో, మీ యాజమాన్యాల విషయాల్లో కానీ ఎక్కడైనా ఏదైనా ప్రభుత్వం తరఫున ఈ రాజానగరం నియోజకవర్గంలో మీకు ఏ సపోర్ట్ కావాల్సిన ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను అందుబాటులో ఉంటాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఫీజు తీసుకుంటున్నారు అనేదే కాకుండా మీరు అక్కడ స్టాఫ్ను మెయింటైన్ చేసేదానికి కానీ మెయింటెనెన్స్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారనే విషయం కూడా తెలుసు. ఎందుకంటే బాగా పెద్ద స్కూల్లో ఒక బ్రాండ్ ఏర్పడిన తర్వాత వాళ్ళ ఫీజులు ఎంత చెప్తే అంత కట్టేసి వెళ్ళిపోతారు. కానీ పల్లెటూరులో మెయింటైన్ చేస్తున్న కాన్వెంట్లో మాత్రం ఎవరో సరైన ఫీజులు చెల్లించకుండా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎంతో సహకరిస్తూ మంచి సమాజ స్థాపన కోసం మీ వంతు కృషి చేస్తున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అపుస్మా ఈస్ట్ గోదావరిలో ఎన్నికైనటువంటి ఈ యొక్క ప్రెసిడెంట్ గారితో పాటు ఈ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను వారికి. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ఈ కమిటీకి వచ్చినటువంటి కమిటీ వారికి, అదేవిధంగా ఇక్కడ మెంబర్లందరికీ కూడా, పెద్దలందరికీ.
జనరల్ బాడీ సమావేశం రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జిల్లాలో ఉన్నటువంటి సెక్రటరీ, కరస్పాండెంట్లు, మేనేజ్మెంట్ మెంబర్స్ కూడా అందరూ కూడా హాజరవడం జరిగింది. సాధారణంగా ఏదైనా మీటింగ్ అంటే లెస్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ హాజరయ్యే ఈ రోజుల్లో ninety percent secretary, correspondent, management సభ్యులు ఈవేళ అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. ఇక్కడ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మన పూరెడ్ల కళ్యాణ్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా ఇక్కడ ఉన్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఏకాగ్రంగా ఎన్నుకున్నారు. అలాగే మిగతా కార్యవర్గాన్ని కూడా అన్ని మండలాలకే ప్రాధాన్యత ఇస్తూ, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ప్రాధాన్యత ఇస్తూ కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ఈ జిల్లాలో అపుస్మా తరపున మంచి మంచి కార్యక్రమాలు చేసి అపుస్మాకి రాష్ట్ర స్థాయిలో తూర్పుగోదావరి జిల్లా అంటే చాలా బాగా చేస్తున్నారని ఒక మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈ తూర్పుగోదావరి జిల్లాలో అపుస్మాకి నుంచి కేవలం ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా స్పోర్ట్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మున్సిపల్ కాలనీ గ్రౌండ్ మూడు ఎకరాల గ్రౌండ్లో ఈ అపుస్మా తరపున ఈ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఒక అన్ని టోర్నమెంట్స్, కబడ్డీ, వాలీబాల్, ఆల్ ఆల్ అన్ని టోర్నమెంట్స్ కండక్ట్ చేసి శాప్ మన ఏదైతే మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి యొక్క ఆధ్వర్యంలో కండక్ట్ చేసి అందరికీ కూడా మరి మెమెంటోస్ కానివ్వండి, శాప్ తరపు నుంచి సర్టిఫికేట్స్ కానీ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ సంవత్సరమే కొత్తగా వచ్చిన బాడీ ఆ విధంగా స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేస్తూ అపుస్మాలో ఉన్నటువంటి స్కూల్స్ అందరి నుంచి కూడా స్టూడెంట్స్కి స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరూ కూడా యాక్టివ్ మెంబర్స్ అందరినీ వేళ సెలెక్ట్ చేసుకున్నారు. ఏదైనా కార్యక్రమం ఇచ్చేయాలంటే రాజమండ్రిలో స్కూల్స్, కాలేజెస్ వాళ్ళందరూ కూడా మరి చాలా హైలైట్ చేస్తాం. గతంలో ఇస్రోది కూడా ఆల్ ఇండియా లెవెల్లో మంచి పేరు వచ్చేలా కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ కమిటీకి కూడా మంచి బాగా చేస్తారని చెప్పి వారికి అందరికీ ఎలక్ట్ అయిన అందరికీ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా మరి కంగ్రాచులేషన్, ధన్యవాదాలు తెలియజేస్తూ వారు చేసే ప్రతి కార్యక్రమానికి మా తరపు నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్తే. మరి ఈరోజు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి స్కూల్లో జిల్లా జనరల్ బాడీ సమావేశం జరిగింది. అందులో నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు జిల్లాలో ఉండే అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందు విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి మనం భవిష్యత్తులో ఏ రకంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని, అంటే ఏ ఎవరైతే మన విద్యా సంస్థలకి అనుకూలంగా ఉంటారో వారి పక్షాన్ని నిలబడాలని చెప్పి అనుకున్నాం. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలో మరి మేము మా స్టేట్ జనరల్ సెక్రటరీ తులసి గారు కానీ మా రాష్ట్ర నాయకులు కానీ మేమందరం కలిసినప్పుడు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చాలా పాజిటివ్గా స్పందించారు. మాకు ఏవైతే ఎలక్షన్ ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో అన్ని హామీలని నెరవేరుస్తా అన్నారు. మరి ఎనిమిది సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి ఐదు పది సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు తగ్గించి మళ్ళీ ఎనిమిది సంవత్సరాలు పెంచింది గత ప్రభుత్వం. అది మాకు పాత పద్ధతిలో రెన్యువల్ చేసేది పది సంవత్సరాలకి చేస్తామన్నారు. మరి అనేక సమస్యల మీద ఎలక్ట్రికల్ టారిఫ్ విషయంలో కానీ లేకపోతే గ్రౌండ్ విషయంలో అనేక రకాల సమస్యల మీద మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. మా స్కూల్స్ కూడా హాస్పిటల్కి ఎలాగైతే ప్రొటెక్షన్ యాక్ట్ ఉందో స్కూల్స్ కూడా అటువంటి ప్రొటెక్షన్ యాక్ట్ ఉండాలని, కానీ విద్యార్థి సంఘాల నుంచి కానీ లేదా రకరకాల బయట సంఘ విద్రోహ శక్తుల నుంచి మా స్కూళ్ళ మీద కూడా దాడి చేస్తున్నారు. వాటికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని అడిగాం. దాని మీద కూడా పాజిటివ్గా స్పందించారు. మరి భవిష్యత్తులో మరి మా సమస్యలన్నీ త్వరలో పరిష్కారం అవుతాయని, త్వరలో రాష్ట్ర స్థాయి సమావేశం కేఎల్ యూనివర్సిటీలో జరుగుతుంది. ఆ కేఎల్ యూనివర్సిటీ సమావేశానికి లోకేష్ గారు వస్తారని కూడా తెలియజేశారు. ఖచ్చితంగా అక్టోబర్ నెలలో రాష్ట్ర స్థాయి సమావేశం ఉంది. దానిలో మా సమస్యలన్నింటికి ఒక పరిష్కారం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు సార్. Thank you.
అని అనుకుంటూ.